హలో అండి, welcome back my channel. మేము ఇప్పుడు 10:30 అవుతుందండి, 10:15 అవుతుంది. అయితే మేము ఇక్కడ అరబీ రెస్టారెంట్కి వచ్చామండి. ఇక్కడ షవర్మా ఫేమస్, ఇక్కడ అరబీ షవర్మా అని. చికెన్ అండ్ ల్యాంబ్ కూడా చాలా బాగుంటుంది, అంటే మీట్ అండ్ చికెన్ కూడా చాలా బాగుంటుంది. చూపిస్తాను చూడండి అది ఎలా చేస్తున్నారో. ఇక్కడ ఎగ్జాక్ట్లీ 10:30 అవుతుంది చూడండి. ఇది ఫ్రెండ్స్ చూడండి ఎలా కట్ చేస్తున్నారో. ఎవరైనా తింటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు అర్థమైందా? కువైట్లో అయితే ఇంకా ఎక్కువ తింటారు. ఇంకా మన ఇండియాలో కూడా ఆల్మోస్ట్ వచ్చేసింది కాబట్టి అక్కడ కూడా ఆల్రెడీ దొరుకుతూ ఉంటుంది షవర్మా కూడా. ఇక్కడైతే ఎక్కువ షవర్మా దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఎక్కువ మేము గమ్మున ఎక్కడికైనా బయటకు వెళ్ళినా లేకపోతే ఏదైనా డ్యూటీల పర్పస్ మీద ఏదైనా బయటకు వెళ్ళినప్పుడు గమ్ముని టైం లేట్ అయినప్పుడు ఇలాగ ఏదన్నా మేము తినడానికి ఇలాగ షవర్మా అని లేకపోతే శాండ్విచ్లని అలా ఉంటాయి ఇక్కడ కువైట్లో. సరే ఫ్రెండ్స్ చూడండి ఎలా చేస్తున్నాను. ఇందులో ఇంగ్రీడియంట్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అది ఏమేమి వేస్తారంటే ఇందులో టమాటో వేస్తారు, టమాటోస్, వెజిటేబుల్స్, తహీనా ఉంటుంది. తహీనా అంటే ఇది మయోనైస్ ఉంటుంది కదా, మయోనైస్ సాసు. చూడండి ఏమున్నాయండి అందులో, టమాటోస్ ఉన్నాయి, పచ్చిమిర్చి కూడా ఉన్నాయి. అది ఏంటంటే ఉప్పులో నానేస్తారు అది, సరేనా. ఇదేమో అదే మయోనైస్ అనమాట. అదే వెజిటేబుల్స్, ఇంకా ఊరగాయ కావాలితే అది కూడా వేస్తారు. మనకి హాట్ సాస్ కావాలితే సాస్ కూడా వేస్తారు, సరేనా. చూడండి కొబ్బరి మీద ఎలా పెడుతున్నాడు. అవి లెబనాన్ బ్రెడ్ అనమాట. అది ఆ లెబనాన్ బ్రెడ్లో మొత్తం ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసి, అది చికెన్ కావాలితే చికెను, మనకి మటన్ కావాలితే మటను, సరేనా. చూడండి ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ తీసుకున్నాను. మాకైతే పార్సల్ అయితే ఇచ్చేసారు, ఇవి తీసుకున్నాను ఫ్రెండ్స్. సరే అయితే మేము వెళ్ళిపోయి ఎలా ఉందో టేస్ట్ చేసి చూపిద్దాం ఫ్రెండ్స్, ఓకేనా. రండి, ఇదిగోండి తీసుకున్నాను, తెచ్చేసాను ఫ్రెండ్స్. ఓపెన్ చేద్దాం, అసలు టేస్ట్ ఎలా ఉందో చూద్దాం, సరేనా. పర్లేదు ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా బాగున్నది, ఓకేనా. కువైట్లో ఉన్న వాళ్ళు అయితే అరబీ రెస్టారెంట్ అంటే కనుక మనకి ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి బ్రాంచ్లు. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇండియాలో ఉన్న వాళ్ళు అయితే ఇండియాలో ఉన్న రెస్టారెంట్లో కూడా దొరుకుతుంది కాబట్టి ఓకే, మీరు కూడా ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్ తిని, ఓకేనా. టేస్ట్ అయితే బాగుంది, సరేనా. 10:30 అవుతుంది ఫ్రెండ్స్ టైము. సరే ఈ టైంలో సర్లే అని చెప్పేసి ఇంకా షవర్మా తినాలన్నని చెప్పేసి మా వాళ్ళు కూడా ఆర్డర్ పెట్టారు. సరే వెళ్ళి తీసుకొద్దామని చెప్పేసి వెళ్తే ఇక మేము కూడా రెండు తీసుకున్నాము, సరేనా.
Shawarma అయితే ఓకే, బాగుంది. మేమైతే చికెన్ తింటాం ఫ్రెండ్స్. ఇది మాకు మీట్ అయితే అంత నచ్చదు షవర్మా అయితేనే, అందుకే నేను చికెన్ తీసుకున్నాను. సరేనా? ఓకే ఫ్రెండ్స్, అలాగైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. ఇలాంటి వీడియోలు మరెన్నో పెడతాను friends. Okay, take care, bye. Subscribe చేయండి, don't forget friends.